హాయ్ అందరికీ. లెహెంగాని కానీ లంగా కానీ మనం బయటకు వెళ్తూ ఉంటే ఒక్కోసారి దాని థ్రెడ్ లోపలికి పోయి చాలా ఇబ్బంది పెడతా ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలా చెయ్యండి. లెహెంగాకు నాడా పెట్టిన తర్వాత ఒక కుట్టు దానికి కదలకుండా మిడిల్లో కరెక్ట్గా సెంటర్లో చూసి ఇలా ఒక మిడిల్లో ఒక కుట్టు వేసుకోవాలి. మిషన్ లేని వాళ్ళు చేతితోని వేసుకున్నా బాగానే ఉంటుంది, లోపల సైడ్ వేసుకోవాలి. ఇప్పుడు మనము ఆ కుట్టు వేసినాక కరెక్ట్ మిడిల్లో వేయాలి, దాని అప్పుడే మనకి లంగా బాగుంటుంది, అన్ని వైపులా కుచ్చులు వచ్చి. ఇలా మనము శారీస్ కింద వేసుకునే పెట్టికోట్స్ కూడా ఇలాగే థ్రెడ్ పెట్టిన తర్వాత ఒక కుట్టు వేసి పెట్టుకున్నాం అనుకోండి, అది ఒక్కోసారి మనకి లోపలికి వెళ్ళి థ్రెడ్ లోపలికి వెళ్ళి చాలా ఇబ్బంది అవుతుంది. ఇలా కుట్టు వేసి పెట్టుకున్నాం అనుకోండి, one thread one one side లాగినా రెండు వైపులా లాగినా కూడా అసలు ఆ కుట్టు దగ్గరికి వచ్చేసి మనం మిడిల్లో వేసిన కుట్టు దగ్గరికి వచ్చేసి అలా ఆగిపోతుంది. ఒకసారి కుట్టు వేసి మిడిల్లో కుట్టు వేసి పెట్టుకున్నాం అనుకో, ఆ లంగా కానీ ఆ స్కర్ట్ కానీ మొత్తం ఊడిపోయే వరకు పాడైపోయే వరకు అలాగే ఉంటుంది. మనకి లంగా వేసుకున్నప్పుడు కూడా కుచ్చుళ్ళు ఈక్వల్గా ముందుకి వెనక్కి కుచ్చుళ్ళు ఈక్వల్గా వచ్చేలాగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. ఈ టిప్ అయితే నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఒకసారి థ్రెడ్ పైన ఒక కుట్టు వేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా ఆ క్లాత్ లంగా చినిగే వరకు ఆ కుట్టు పోనంత వరకు ఆ థ్రెడ్ మనము హాయిగా వేసుకోవచ్చు. మళ్ళీ థ్రెడ్ లోపలికి వెళ్తుంది, నాడ లోపలికి వెళ్ళి ఇబ్బంది అవుతుంది అనే బాధ భయము ఉండదు, చక్కగా వేసుకోవచ్చు. Thank you for watching.